సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏదైతే దిత్వా తుఫాన్ ఉందో దీని కారణంగా ప్రజెంట్ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి కదా. ఈ వర్షాలకు సంబంధించి మనకి గురువారం నాడు కూడా దీని ప్రభావం అయితే ఉండబోతుంది అనమాట. అయితే గురువారం నాడు ఎక్కడ ఉండబోతుంది ఏంటని మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి మనం చూసుకున్నట్లయితే ఈ తుఫాను ప్రభావం అయితే కొనసాగుతూ ఉంది. తీరం వెంబడి ముఖ్యంగా మనకి నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం, గుంటూరు ఇలా తీరం వెంబడి ఉన్న జిల్లాలన్నిటికీ కూడా దీని ప్రభావం అయితే కొనసాగుతూ ఉంటుందన్నమాట. సో దీని కారణంగా మనకి గురువారం కూడా వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఈ తీర ప్రాంతాల్లో ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే మనకి గురువారం అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ అయితే ఈ తుఫాను కారణంగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అందువల్ల ప్రజలందరూ కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో గురువారం కూడా మనకు వర్షాలు అయితే ఉన్నాయన్నమాట తుఫాన్ ఎఫెక్ట్ తోటి. సో ఇది మనకి తాజా సమాచారం అని చెప్పుకోవచ్చు తుఫానుకి సంబంధించి. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అయితే మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.